యుద్ధం చేయలేను అని చెప్పి చెబుతున్నారు. నచేతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయే యానేవ హత్వా న జిజీవిషామస్ తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రా తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఇంకా గురుద్రోహులై గురుద్రోహుణ్ణై నేను ప్రవృత్తమైనటువంటి నాకు జయం కలిగిద్దా లేకపోతే అపజయం కలిగిద్దా ఇదేది తెలియదు, చెప్పలేం మనం. నచ ఏతద్, అర్జునుడు అంటున్నాడు, అయ్యా నీవు చెప్పినట్లే గురుద్రోహానికి నేను ఒడిగట్టి యుద్ధం చేస్తే అక్కడ జయం వచ్చిద్దా అపజయం వచ్చిద్దా కూడా తెలియదు మనకి. సో ఏం గ్యారెంటీ లేదు. సో జయాపజయాల్లో మ్యాక్సిమం ఏది కలిగిద్దో కూడా ఇప్పుడు మనకి తెలియదు. ఇంకా అలాంటప్పుడు వీళ్ళు గురుద్రోహం చేయడం ఉపయోగం ఏముంది? గురుద్రోహానికి ఒడిగట్టి ఓడిపోయాము అనుకో, ఇంకా రెండు విధాలుగా చెడ్డట్టే. గురుద్రోహులు ఏమవుతాం, ఓడిపోయి రాజ్యం కోల్పోయి ఉంటాం. కాబట్టి యుద్ధం చేయకుండా ఉంటే గురుద్రోహం చేయలేదు, ఓడిపోయినా గురుద్రోహం చేయలేదు అనేటువంటి ఆ యొక్క సంతృప్తి ఉంటుంది కదా అని చెప్పి ఆయన అంటున్నారు ఇక్కడ. ఇలాంటి నా వాళ్ళని చంపి, ఈ గురు ఎవరినైతే చంపి మనం జీవించాలనుకో వాళ్ళని చంపమంటున్నావు నువ్వేంటి అని చెప్పి ఇక్కడ అర్జునుడు చెప్తుంటే చెప్తున్నాడు. ఇంకా అర్జునుడు తన యొక్క నిర్ణయానికి రాలేకపోతున్నాడు. ఏం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలా వద్దా? చెయ్యొద్దనే అనిపిస్తుంది, చేస్తే పాపం, గురుద్రోహం. బట్టి కానీ యుద్ధక్షేత్రంలో నిలబడి ఉన్నాడు. ఎదురుగుండా ఇప్పుడు సైన్యం ఉంది, శత్రు సైన్యం. సో పరిస్థితి ఏమో చేయమని చెప్పి ఫోర్స్ చేస్తుంది, కానీ లోపల తన యొక్క భావనలేమో చేయొద్దని చెబుతున్నాయి. ఇలా కార్పణ్యదోషోపహత స్వభావ.